గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా రెండవ విడత ఎన్నికలు నిర్వహించనున్న మిర్యాలగూడ డివిజన్లోని పలు నామినేషన్ కేంద్రాలను జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి సోమవారం తనిఖీ చేశారు. నామినేషన్ కేంద్రాలలో చేసిన ఏర్పాట్లను పరిశీలించారు. దామరచర్ల మండల కేంద్రంలోని దామరచర్ల గ్రామ సచివాలయంలో ఏర్పాటు చేసిన క్లస్టర్ నామినేషన్ కేంద్రాన్ని సందర్శించి అక్కడ నామినేషన్ వేసేందుకు చేసిన ఏర్పాట్లను, హెల్ప్ డెస్క్ను, ఎన్నికల నోటిఫికేషన్ ప్రచురించింది లేనిది పరిశీలించారు. అలాగే గ్రామ పంచాయతీల రిజర్వేషన్ వివరాలను ఎంపీడీఓ ద్వారా అడిగి తెలుసుకున్నారు. ఆ క్లస్టర్లో ఇప్పటి వరకు వచ్చిన నామినేషన్ల వివరాలను, నామినేషన్ పత్రాలు, నామినేషన్ వేసేందుకు వచ్చేవారికి హెల్ప్ డెస్క్ ద్వారా అందిస్తున్న సమాచారం, నామినేషన్ వేసేటప్పుడు సమర్పించాల్సిన ధృవపత్రాలు, ఇతర అంశాలకు సంబంధించి ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ బ్యానర్ తదితర అంశాలన్నింటినీ జిల్లా కలెక్టర్ పరిశీలించారు. వచ్చిన నామినేషన్లన్నింటినీ ఎప్పటికప్పుడు స్కాన్ చేయడం, రిజిస్టర్లో నమోదు చేయడం, నామినేషన్ వివరాలను సకాలంలో టీపీఓ కార్యాలయానికి పంపించడం, టీపోల్లో అప్లోడ్ చేయడం లాంటివి జాప్యం లేకుండా చేయాలని ఈ సందర్భంగా ఆమె సిబ్బందిని ఆదేశించారు. నామినేషన్ స్వీకరించే గదిలో డిజిటల్ క్లాక్, వంద మీటర్ల పరిధిలో బందోబస్తు, ఓటర్ జాబితా ప్రచురణ తదితర అంశాలను కూడా ఆమె పరిశీలించారు. మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్, దామచర్ల మండలం ఎంపీడీఓ, ఎంపీఓ, ఆర్ఓ తదితరులు ఉన్నారు.